గత ఆదివారం నుండి నేటి వరకు కొమరోలు మండలంలో విస్తారంగా వర్షాలు పడటంతో కొత్త కీటకాలు దర్శనమిస్తున్నాయి. శరీరంపై మనిషి ఆకారంలో కీటకాలు హల్చల్ చేస్తున్నాయి. ప్రకాశం జిల్లా కొమరోలులో తుఫాను ప్రభావంతో వర్షాలు పడటంతో కొత్త కొత్త కీటకాలు దర్శనమిస్తున్నాయి. గత ఆదివారం నుండి నిన్న అనగా శుక్రవారం సాయంత్రం వరకు కూడా వర్షాలు పడుతుండగా రాత్రి వర్షం ఆగిపోయింది. రాత్రి లైట్ల వెలుతురుకు కొత్త కొత్త కీటకాలు ఇళ్ల వద్ద తిరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఉదయ్ న్యూస్ రిపోర్టర్ కొత్త రకం కీటకాలు తిరగటం గమనించి వాటిని కెమెరాలో బంధించాడు. ఆ కీటకానికి రెండు వైపులా రెండు రెక్కలు ఉండగా దాదాపు పదిహేను కాళ్లు ఉండటం, ఆ కీటకం ఎగరటం చేస్తుంది. దాని శరీరం పైభాగం అచ్చం మనిషిలాగా రెండు కళ్ళు, ముక్కు, నోరు ఉట్టిపడేలా కనిపిస్తున్నాయి. పిల్లలు ఈ కొత్త రకం కీటకాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. బాడీ పైన మనిషి ముఖం మాదిరి అచ్చుగుద్దినట్లు ఉండటం చూపరులను ఒకింత ఆశ్చర్యానికి గురిచేసింది. సృష్టిలో ఇలాంటి కీటకాలు కూడా ఉంటాయని తెలపడం కోసమే ఈ చిన్న ప్రయత్నం.
ఈరోజు మేము కొత్త రకమైన పురుగులను చూసాము. దానికి పదహైదు కాళ్ళు ఉన్నాయి. దాని శరీరం మీద రెండు కళ్ళు, ముక్కు, నోరు ఉన్నాయి. అది అచ్చం మనిషిలాగానే ఉంది. మేము చూసి ఆశ్చర్యపోయాము.
అర్ధరాత్రి వేళ కొండ చిలువ హల్